Mulapeta port పనులైతే మాత్రం శరవేగంగా ప్రారంభమయ్యాయి. అయితే ఇది ఎంతవరకు కొనసాగుతుందని అటు గ్రామస్తులను ఉత్కంఠత అయితే ఉంది. అయితే ఎన్నికలకి ఇది స్టంట్ అనేసి స్థానికులు కొంతమంది చెప్తున్నారు. మరి కొంతమంది ఏంటంటే పోర్టు నిర్మాణం అనేది ప్రతిష్టాత్మకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుందని మరికొంతమంది అంటున్నారు. అయితే అసలు ఎంతవరకు వాస్తవం ఏంటి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎన్నో ఏళ్ల కలగా మిగిలిన మూలపేట పోర్టు పూర్తయి ఉపాధి అవకాశాలు వస్తాయని ఆశపడిన స్థానికులకు ఇంకా నిరాశ తప్పడం లేదు. మూలపేట పోర్టుపై రోజుకో వివాదం చెలరేగుతుండడంతో అసలు పోర్టు ఎప్పటికైనా పూర్తవుతుందా అనే అనుమానాలు పెరిగిపోతున్నాయి. బలవంతంగా భూములు లాక్కున్నారని కొందరు రైతులు ఆరోపిస్తుంటే, తమ భూములకు, ఇళ్లకు పరిహారం అందలేదని మరికొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎట్టకేలకు పోర్టు పనులైతే మొదలయ్యాయి కానీ పూర్తవుతుందనే నమ్మకం లేదని రైతులు చెబుతున్నారు.
40 సంవత్సరాల నుండి పోర్టు వస్తుందని చెవులు వాళ్ళం మేము. ఎక్కడెక్కడ నాయకులు ప్రజలు అందరూ అనుకునేది కానీ మరి కలగండమే జరిగింది కానీ పోర్టు ఇంతవరకు రాలేదు. మరి ఇప్పుడు పోర్టు అవుతుందని ఒక ఆశలాగా ఉంది. ఇప్పటికీ పోర్టు పూర్తిగా అవుతుందని ఒక నమ్మకం లేదు, కానీ ఈ పన్ను బట్టి చూస్తే అవుతుందని ఒక ఆశలాగా ఉంది అంతే.
ఇది చాలామందికి ఉపాధి, ఇది గవర్నమెంట్కి కూడా మంచి లాభం కూడా చేకూరుతుంది అనేసి ఒక 15 సంవత్సరాల నుండి 20 సంవత్సరాల నుండి అనుకుంటున్నారు సార్. ఎప్పుడు వస్తుంది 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 అనేసి ఎప్పుడూ రాలేదు. ఈసారి జగన్ గారు వచ్చిన తర్వాత ఈ పోర్ట్ వచ్చిందండి. అయితే నాకు మాత్రం నమ్మకం ఉందండి సార్. అంటే ఇంచుమించుగా 40-30% వర్క్ అయిపోయింది కదా సార్. ఇంకా ఉంటే ఒక 60% ఉంది సార్. మరి ఫండ్స్ అంతా రిలీజ్ ఇచ్చేస్తే అవుతుంది అనేసి నాకు నమ్మకం ఉంది. అది.
ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయ నాయకులకు తాము గుర్తొస్తామని, ఆ తర్వాత వాళ్ళెవ్వరూ ఇక్కడ కనిపించరని మరో రైతు సింహాచలం ఆరోపిస్తున్నారు. తమ భూములు పోయి ఇబ్బందులు పడుతున్నా ప్రభుత్వం చేపట్టిన పోర్టు పనులను తాము ఆపలేం కదా అంటూ తమ అశక్తతను వ్యక్తం చేస్తున్నారు.
ఎన్నికల ముందే వస్తారు సార్, లేకపోతే మరి రారు. సరే వెళ్తారు అయిపోయినట్టు. అది మేము మాకేమైనా ఇవి తీసారు ఇంకా మా సాపే మేము ఎక్కడ బతకలేము కూడా. మరి ఏది లేదు, మరి లేదు మాకు, మరి ఏరే పని కూడా లేదు, పొలమే. మరి ఇంక తప్ప ఇంకా ఉంది, మరి ఏటి లేదు. వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు అమ్ముకుంటారు. మాకు 25,000కి ఇచ్చేస్తాను అంత అంతే, అంతవరకు మాకు తెలుసు. అయిపోతున్నాను మేము ఆపగలమా?
చంపేస్తారు మాకు. మాకు పోనీ మా కూలికే రానించండి.
భూములిస్తే పోర్టు వచ్చాక ఉపాధి కల్పిస్తామని చెప్పిన ప్రభుత్వం అధికారులు ఇప్పుడు ఆ విషయం అడిగితే పోలీసులతో బెదిరిస్తున్నారని రైతులు వాపోతున్నారు. నేతల బెదిరింపులతో రోడ్డు మీదకు వెళ్లాలంటేనే భయం వేస్తుందంటున్నారు.
మాకు పనులు గిన్నెలు గేటు పిలవడం లేదు. మాకు ఇక్కడ భూముల రేట్లు కూడా తక్కువ రేటుకి తీసుకుంటున్నారు. మాకు ఏంటి లేదు, ధూళి కూడా పడిపోతుంది, వాటర్ కూడా ఒకరోజు తడుపుతుండ్రు, ఒకరోజు తడపడం లేదు. మాకు పిల్లలు చదువుకున్న పిల్లలు కూడా వెళ్ళడానికి భయంగా ఉంది. అన్నీ టిప్పర్లు గిప్పర్లు పెట్టేసి ఏమంటే పోలీసులతో జడిపించులు కొడతాం చేస్తాం అని అంటారు. ఈ భావనపాడు పోర్ట్ అనేది మూలపేటకు మార్చారు. మూలపేట ఏంటంటే రెండు పార్టీల వల్ల వాళ్ళు సంతకాలు పెట్టేశారు. ఆ పరిస్థితి తెలియక సంతకాలు పెట్టేశారు అంతే.
భావనపాడులో ఉండాల్సిన పోర్టుని మూలపేటకు తీసుకొచ్చి తమ పొలాలను తీసుకున్నారని స్థానికులు చెప్తున్నారు. తమ భూములకు ప్రభుత్వం ఇచ్చే పరిహారం ఏ మూలకు సరిపోదని, భూములే లేనప్పుడు ఇచ్చిన ఆ కొద్దిపాటి డబ్బుతో ఉపయోగం లేదని రైతులు అంటున్నారు.
మాకు ఉంటే మా ఊరు లేకపోతే మాకు మంచిదే, భూములు రేట్లు వస్తాయని. మరి వాళ్ళు కొనుక్కొని వాళ్ళు అమ్ముకొని మొత్తం ఆ రేటుకే కొట్టుకుని వెళ్ళిపోతే మాకేటి వస్తుంది? మేము ఎక్కడికో వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఆ ఊరు రోడ్డు అవుతుందా అక్కడికి సరే మరి నెగవ అన్నారు. మరి ఏమో ఊరుకూరు కొట్టుకొని వస్తారు, రేటు అన్నీ లేకమైపోతారని ఊరుకూరు తీసుకొని వస్తారు. మరి అప్పుడు మేము ఏటి చేయగలము? అప్పుడు ఏటి చేయలేము. మరి మరి ఆ పెద్దోళ్ళు ఇచ్చేసారు, మీరేట ఇంత ఊరోళ్ళు టెంపర్ అంటారు.
పోర్టు పనులు ఆలస్యం కావడం నిజమే, కానీ వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లాత్కర్ అన్నారు. పరిహారం, పునరావాసం విషయంలో కొంత ఇబ్బందులున్నప్పటికీ వాటిని పరిష్కరిస్తామన్నారు.
ఈ 7 నెలల కాలంలో దాదాపు సౌత్ బ్రేక్ వాటర్స్లో 1.5 కిలోమీటర్స్ వరకు, నార్త్ బ్రేక్ వాటర్స్లో 5.580 మీటర్స్ వరకు వర్క్స్ కూడా పూర్తి అయినాయి. రిమైనింగ్ బర్త్ కన్స్ట్రక్షన్ కూడా చాలా చురుగ్గా నడుస్తుంది. కొంత పైలింగ్ వర్క్స్ కూడా మొదలైపోయినాయి. దాదాపు ఒక 30 మెంబర్స్కి ఇంకా అందలేదు అని కొంత కంప్లైంట్ మా దృష్టికి కూడా వచ్చింది. వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా కేస్ బై కేస్ పరిశీలించి ఎవరైనా అర్హత ఉంది, నిజంగా వాళ్ళకి రావాల్సిన ఉంటే ఎట్టి పరిస్థితిలో వాళ్ళకి నష్టపరిహారం వస్తుంది. సో అందరూ ఓపికగా ఉండాలి. 600 మెంబర్స్కి అర్హతను బట్టి అందరికీ ఇచ్చేసాము. ఇంకా 30 మందికి ఇవ్వడానికి ప్రభుత్వానికి కానీ యంత్రాంగానికి కానీ ఏమాత్రం అభ్యంతరం లేదు.
సుమారు 4,362 కోట్ల రూపాయల వ్యయంతో 1010 ఎకరాల విస్తీర్ణంలో నిర్మిస్తున్న మూలపేట పోర్టుతో తమ జిల్లా రూపురేఖలు మారిపోతాయని శ్రీకాకుళం వాసులు భావిస్తున్నారు. 10 బెర్తుల ఏర్పాటుతో ఏడాదికి 83 మిలియన్ల మెట్రిక్ టన్నుల కార్గో రవాణా చేసేలా ఈ పోర్టు నిర్మించాలన్నదే లక్ష్యం. అయితే ప్రస్తుతం 2 బెర్తుల నిర్మాణం చురుగ్గా జరుగుతుంది. ఈ 2 పూర్తయితే 23 మిలియన్ మెట్రిక్ టన్నుల కార్గో రవాణా చేయడానికి అవకాశం లభిస్తుందని అంచనా.